మౌనిక పెళ్లి జరిపించినప్పటి నుంచి ప్రభావతి కాలు కిందే ఉండడం లేదు. ఆమె ఏదో సాధించేశాను అన్న ఫీలింగ్లో విర్రవీగుతూ ఉంటుందన్నమాట. ఇంట్లో అందరిని అదమాయించేస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీనాని బాలునైతే మాట కూడా లెక్క చేయదన్నమాట. టిఫిన్ చేస్తూ ఉంటే ఎంత ఘోరంగా అవమానిస్తూ ఉంటుందో బాలుని కానీ మీనాని కానీ. తినేటప్పుడు ఎందుకు అత్తయ్య గారు అని మీనా అన్నా కూడా ఏంటి తెగ నోరు లేస్తుంది అంటూ మీనా మీదకే విరుచుకుపడుతుంది. ఇక సత్యంనైతే నోరే ఎత్తనివ్వదన్నమాట. ఇక అటు ఇటు చేసి రవిని శృతిని ఇంట్లోకి తీసుకురావాలన్నట్టు అనుకుంటూ ఉంటుంది. బాలు ఏమో దానికి ఒప్పుకోడు. మౌనిక విషయంలో నా నోరు మూయించినట్టు రవి విషయంలో కూడా నోరు మూయించాలని చూస్తే మాత్రం ఊరుకోనన్నట్టు మాట్లాడతాడనమాట బాలు కూడా. అదేంటి వాడికిటు లేదమ్మా, రక్తం పంచుకొని పుట్టిన తమ్ముణ్ణి అట్లా బయట వదిలేయడం నాకు నచ్చలేదు అని ఈ మనోజ్ శుద్ధాంతుడిలాగా శుద్ధపూసలాగా మాట్లాడతాడనమాట. రే నువ్వు మధ్యలో రాకు, ఇన్వాల్వ్ అవ్వకు, నేను కొట్టనైనా కొడతాను రా అన్నట్టు బాలు కూడా వార్నింగ్ ఇస్తాడు. ప్రభావతి బాలు ఎంత మంచి పనులు చేసినా కూడా లెక్కలోకి తీసుకోదు. మనోజ్ చేసినా చేయకపోయినా నెత్తిన పెట్టుకుంటుంది అనమాట. అయితే నేనైతే ఊరుకోను, మౌనిక ఇంటికి వెళ్ళొద్దన్నావు నేను వెళ్ళను, కానీ శృతిని రవిని తీసుకొస్తే మాత్రం ఊరుకోనంటూ బాలు మొండికేస్తాడు. ఇంకా బాలు మీనాలు ఇద్దరు కలిసి గుడికైతే వెళ్తూ ఉంటే ఇంకా ఏ రాజకార్యాలను వెలగబెట్టడానికి మళ్ళీ ఇద్దరు గుడికి వెళ్తున్నారు, ఏం గూడు పుటాని అన్నట్టు మనోజ్ అలాగే ప్రభావతి మాట్లాడితే మీనా సరిగ్గా సమాధానం చెప్తుంది మనోజ్కి. నువ్వు కూడా మాట్లాడతావురా అన్నట్టుగా మనోజ్కి ఒక
వార్నింగ్ ఇస్తుంది మీనా, నా భర్త విషయంలో కానీ వస్తే ఊరుకోను అన్నట్టు. మరోవైపు శృతి పేరెంట్స్ శృతిని రవిని ఇంట్లో తీసుకుపోయి వదిలిపెట్టాలన్నట్టు, అంటే సత్యం వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాలని, అట్లా చేసి పగ తీర్చుకోవాలని భార్య భర్త ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఆ రవి కుటుంబం మన పరువు మీద మన అహం మీద దెబ్బ కొట్టారు, వాళ్ళని ఎలా సంతోషంగా ఉంచాలి, అందుకే సత్యం సంతోషంగా ఉండకూడదు, ప్రభావతి సంతోషంగా ఉండకూడదు అన్నట్టు ఇలా ప్లాన్ చేస్తారు.